డోన్లో వాలంటీర్లు రోడ్డెక్కారు. తమను విధుల్లోకి తీసుకోవాలని, పెండింగ్ వేతనాలు చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు వాలంటీర్స్ యూనియన్ సిపిఎం మద్దతుతో ర్యాలీగా వచ్చి అధికారులకు వినతి పత్రాలు అందజేశారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో వాలంటీర్లు విధుల్లో కొనసాగించాలని ఆందోళన చేస్తూ నినాదాలతో భారీ ర్యాలీగా తహసీల్దార్ మరియు మున్సిపల్ కార్యాలయాలకు వెళ్లి అధికారులకు వినతి పత్రాలు అందజేశారు. అనంతరం మీడియా ఎదుట తమ సమస్యలతో వారి గోడుని వినిపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల పరిస్థితి అగమ్య గోచరంగా మారిందని, తాము అడగకుండానే 10,000 జీతం ఇస్తామని, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన హామీని అమలు చేయాలని డిమాండ్ చేశారు. కరోనా సమయంలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వాలంటీర్లు సేవలందించారని వారు గుర్తు చేశారు.
ఈరోజు వాలంటీర్లు చేస్తున్నటువంటి న్యాయమైన డిమాండ్స్ పైన చేస్తున్నటువంటి ఆందోళన కార్యక్రమానికి సిఐటియుగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో ఈ రాష్ట్రంలో ఎవరు చేయలేనటువంటి సేవలు అతి తక్కువ జీతంతో వాలంటరీ వ్యవస్థ ద్వారా వాలంటీర్లు నిర్వహిస్తా ఉన్నారు. మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వారి సేవల్ని కొనసాగిస్తూ వారి వేతనాన్ని 5,000 కాదు 10,000 రూపాయలు ఇస్తామని నమ్మబలికి అధికారంలోకి వచ్చి 7 నెలలు అవుతా ఉన్నా కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2,50,000 మంది వాలంటీర్లు అందరూ కూడా రోడ్ల మీదకి వస్తూ ఉంటే ఈరోజు నిమ్మకి నీరెక్కినట్టు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వివరించడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారమే వాలంటీర్లను తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి, వారికి 10,000 రూపాయల గౌరవ వేతనం అందించాలని ఈరోజు ఆందోళన కార్యక్రమాలు శాంతియుతంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. మీరు 2000 సంవత్సరంలో అంగన్వాడీ ఏ విధమైనటువంటి బషీర్బాగ్ ఉద్యమం నిర్వహించారో రాబోయేటువంటి కాలంలో ఈ రాష్ట్రంలోని 2,50,000 మంది వాలంటీర్ వ్యవస్థను అందరినీ కూడా సిఐటియు నాయకత్వాన ఏకం చేసి మీ కూటమి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పే విధంగా ఐక్య ఉద్యమాలు నిర్వహించడానికి సన్నద్ధం అవుతా ఉన్నాం. అది పునరావృతం కాకోకుండా తక్షణమే మీరు ఎన్నికలు ఇచ్చిన హామీ ప్రకారం 10,000 గౌరవ వేతనంతో పాటు వారిని విధుల్లోకి తీసుకునే విధంగా కూటమి ప్రభుత్వం పునరాలోచన నిర్వహించాలని ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో వాలంటరీ వ్యవస్థ సంపూర్ణమైనటువంటి సేవలు అందిస్తా ఉంది. కరోనా కాలంలో 2 సంవత్సరాల పాటు వారి ప్రాణాలను కూడా పణంగా పెట్టి సేవలు అందించారని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మీ చంద్రబాబు నాయుడు గారికి చెప్పి వాలంటరీ వ్యవస్థను పునరావృతం అయ్యే విధంగా వారిని విధుల్లో తీసుకునే విధంగా మీరందరూ కూడా కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలని సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
గౌరవనీయులైన సీఎం చంద్రబాబు నాయుడు సార్ గారికి మాకు ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన హామీని దయచేసి నిలబెట్టుకోవాలని మేము కోరుతున్నాం. 5,000 వేతనంతో చాలా హ్యాపీగా ఉంటుంది సార్. కానీ మీరు దానికి 10,000 వేతనం చేసి మీ జీవితాన్ని ఏదో ఎక్కడికో తీసుకెళ్తాను నన్ను, కానీ ఎక్కడికి తీసుకెళ్ళలేదు సార్. మీరైతే మా జీవితాల్ని ఎక్కడ లేకున్నట్లు మమ్మల్ని మధ్యలో గాలిపటానికి దారం లేని దానిలాగా వదిలేసినారు. దయచేసి మమ్మల్ని గుర్తుంచుకొని, పవన్ కళ్యాణ్ సార్ గారు కూడా అన్నారు ఆడవాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేస్తాను అని. అదే మాట మీరు నిలబెట్టుకోవాలి అని అనుకుంటే, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనుకుంటే వెంటనే మళ్ళీ వాలంటీర్లని కొనసాగించాలి. మాకి పెండింగ్ పెట్టిన జీతాలు ఇవ్వాలి. మేము అసలు ఏం తింటున్నామో, మా జీవితాలు ఎట్లా జరుగుతున్నాయో మా ఆవేదన మీకు పట్టడం లేదు. ఎందుకంటే ఇన్ని 6 నెలలైంది మీరు ప్రభుత్వం మారి, కానీ ఇంతవరకు అయింది ఒక్క స్కీమ్ కూడా అందుబాటులో లేదు. ఇప్పటికీ కూడా వాలంటీర్లకే ఫోన్ చేస్తున్నారు. ఇప్పటికీ సచివాలయం ఎంప్లాయీస్ కూడా ఇంకా ఉద్యోగం సరిగ్గా చేసుకోలేక మీ బుక్ ఇవ్వండి, మీ వాళ్ళ రిజిస్టర్లు ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు సార్. కాబట్టి వాళ్ళు సగం చేసి సగం చేయక ఆ వర్క్ని అలా పెడితే ప్రభుత్వం అసలు ఏం చాలా దళిద్రంగా ఉంటుంది సార్. దయచేసి విధుల్లోకి మళ్ళీ వాలంటీర్లను కొనసాగించాలి.
గౌరవనీయులైన సీఎం సార్ గారికి నమస్కారం. మేము అడిగామా 10,000 మాకు జీతం చేయండి అని అడిగామా? అడగలేదు. మీరే ఏం చెప్పారు? మీకు మేము మంచి జీతం ఇస్తూ మిమ్మల్ని ఉన్నత స్థాయిలో ఉంచుతాము, మీ అవసరం మాకు కావాలి, మిమ్మల్ని ఉంచుతామని చెప్పి ఆ రోజు మీరే ప్రభుత్వం హామీ ఇచ్చారు. కానీ ఈ రోజు ఎందుకు ఆ మాట నిలబెట్టుకోలేకున్నారు? మీరు ఇలా చేస్తే రేపు పొద్దున మళ్ళీ ఎన్నికల్లో మీ స్థితి ఏంటి? ఒకసారి ఆలోచించండి సీఎం సార్ గారు. మేమైతే మా ఆవేదన మేము చెప్పుకుంటున్నాం. ఇట్లా పిల్లల్ని పెట్టుకొని మేము ఆ 5,000 జీతాన్ని చేసుకుంటూ మేము ఎంతగానో హాయిగా ఉండే వాళ్ళము. ఈ రోజు మా పరిస్థితులు ఏమైనాయి? మా బతుకులు మీకు అర్థం కావడం లేదా? ఒక్క స్పందన అనేది మీ దగ్గర నుంచి మాకు లేదు. కాబట్టి ఇప్పటి నుంచన్నా మా గురించి ఆలోచిస్తారని, మమ్మల్ని విధుల్లోకి తీసుకొని మాకు ఉద్యోగ భద్రత కలిగిస్తారని వేడుకుంటున్నాను.
సీఎం సార్ గారికి మొదట నా నమస్కారాలు. వాలంటీర్ వ్యవస్థ గత 5 ఏళ్ళు పెన్షన్ పంచడానికి తెల్లవారుజామున 3 గంటలకి 2 గంటలకి మేము ఆడవాళ్ళం కూడా పిల్లల్ని వదిలిపెట్టి లేచిపోయేవాళ్ళం. వాలంటీర్ వ్యవస్థను మీరు కొనసాగిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. మరి ఇప్పుడు ఏమైంది? మమ్మల్ని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. మేము 5,000 జీతంతోనే మా ఫ్రెండ్స్ చెప్పినట్టు చాలా సంతోషంగా జీవించేవాళ్ళం. కానీ 10,000 ఇస్తానని మాకు ఆశ కల్పించారు. వాలంటీర్ వ్యవస్థ కరోనా టైంలో కూడా చాలా బాగా పనిచేశారు. కరోనాలో కూడా మా పిల్లల్ని ఇంటిని వదిలేసి వాళ్ళకి సరుకులు ఇవ్వడం, వాళ్ళని హాస్పిటల్లో చేర్పించడం, ఆశా వర్కర్లు కూడా ఆశా వర్కర్ల పని కూడా మేమే చేసాం, ఫీవర్ సర్వే అవన్నీ. వాలంటీర్ వ్యవస్థ లేకుంటే మీరు క్యాష్ ఇన్కమ్ కి పోవాలంటే చదువుకోలేని వాళ్ళు ఎంతో ఇబ్బంది పడతారు. అలాంటి ఇబ్బంది వాళ్ళని పెట్టకూడదని నేను ప్రభుత్వానికి మనవి చేస్తున్నాను.
వాలంటీర్ల విధుల్లోకి తీసుకుంటామని చెప్పినారు, మళ్ళీ మమ్మల్ని కొనసాగిస్తామని చెప్పినారు, 10,000 జీతం పెంచుతామని చెప్పినారు. ఎంతో ఆశతో చాలా మంది ఓట్లు కూడా వేసిండొచ్చు, మీకు వేసినారు కూడా. కానీ మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలలు అయినా కూడా వాలంటీర్ వ్యవస్థ గురించి అసలు ఏం మాట్లాడట్లేదు. అందులో వ్యవస్థ లేదు, పుట్టని పిల్లలకి ఎట్లా పేర్లు పెట్టాలి అని కూడా మాట్లాడుతున్నారు. పుట్టని వాళ్ళకి ఎలా హామీలు ఇచ్చారు సార్ ఎన్నికల్లో? 10,000 జీతం ఇస్తామని ఎలా చెప్పారు సార్ మీరు? మళ్ళీ మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలి సార్, మా ఉద్యోగ భద్రత కల్పించాలి. మాకు పిల్లలు ఉన్నారు సార్, స్కూల్ ఫీజులు కట్టుకోవాలి పిల్లలకి. 5,000 వచ్చినప్పుడు కూడా కట్టుకుంటుంటాం, చేసుకుంటుంటాం. మీరు ఇప్పుడు 10,000 ఇస్తామని చెప్పినారు. మీరు ఇచ్చిన మాట అయినా నిలబెట్టుకుంటే సంతోషం సార్ మాకు.
నా పేరు సుహాసిని. నేను డోన్ మండలం వాలంటరీగా వర్క్ చేస్తున్నాను. సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఒక హామీ ఇచ్చారు. ఏమంటే మీకు ఈ వాలంటరీ వ్యవస్థకి 10,000 ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. కానీ ప్రభుత్వం నిలబడింది. కానీ ఏం చేశారంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకోలేదు. అంటే అబద్ధపు హామీ ఇచ్చారు. సీఎం చంద్రబాబు నాయుడు గారిని ఒకటే ప్రశ్న అడుగుతున్నాం, మమ్మల్ని ఎందుకు మీరు హామీ ఇచ్చారు? 10,000 ఎందుకు పెంచుతామని చెప్పారు? మీకు తెలియదా? గత ప్రభుత్వం వాలంటరీ వ్యవస్థలో ఉండే లోటుపాట్ల గురించి మీకు తెలియదా? ఎందుకు మీకు తెలియనప్పుడు హామీ ఎందుకు ఇచ్చారు? మీరు ఇవ్వకుండా ఉండాల్సింది. మా పాటు మేమేదో పడుతూ, మా పాటలు ఏదో మేము పడుతుంటాం. ఒక ఆశ అనేది మాకు చిగురింపజేస్తున్నారు. కానీ మాకు ఆశ పెట్టి మాకు ఈ వ్యవస్థని రోడ్డు మీద పడేసినారు. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు మా వ్యవస్థని నిలబెట్టండి. మాకు కుటుంబాలు ఉన్నాయి. 5,000 మాకు 5,000 మాకు అది చిన్న అమౌంట్ అయినా మాకు పెద్దనే, మాకు ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి మీకు ఒకటే ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు మాకు ఈ వాలంటరీ వ్యవస్థని నిలబెట్టండి, ఉంచండి.
పేరు జయ మనోజ్ కుమార్. నేను డోన్ తాలూకా వాలంటీర్ అసోసియేషన్ మెంబర్ని. ఈరోజు వాలంటీర్ జరుగుతున్నటువంటి అన్యాయం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గవర్నమెంట్ అనేటువంటిది చేస్తున్నందుకు చాలా బాధాకరంగా ఉంది. ఈ వాలంటీర్ వ్యవస్థనే కాదు, ఎన్నో వ్యవస్థలు ఈనాడు కాంట్రాక్ట్ బేసిక్గా వర్క్ చేస్తున్నాయి. That is not only volunteer system, this is entirely total system is organizing by the state government of Andhra Pradesh. That's why government should be take a necessary action on that volunteer issue. Whoever taking this issue may be overall statewide. This issue may be majorly according to board instructions. This will be continued by the state government of Andhra Pradesh. I am kindly requesting to you, to Honorable Chief Minister who are there in the Amaravati member. There is a few problems around voluntary situations. So that's why you ought to rectify these problems. Who are creating these problems are surrounding us. The volunteers are participating in many activities like as house visiting, like maybe, and rectifying some problems and resolving the problems and visiting from every house to house. These problems will be rectified soon by the volunteers. Without volunteer system, they can't be go to take with a forward step without initial criticism. That's why government will be take a good decision will be soon on that volunteer system. There is no volunteers, there is no growth for the society. Volunteers are private warriors who are knowing the people are recognizing the volunteers. They are saying there are barriers, individual barriers. There are individual barriers for the people. They are created for the people.
In the previous government, volunteers are worked very well. In our women's members also very well done, very well done. All members are, today DYFM members and state DYFM members and CPI, CPM are supported to us. We felt very happy to see them, and really I am very happy today to tell this point. Yes, especially these members, all members are coming here. So kindly rectify my problems. However, volunteers maybe the government has already said your honorarium will be increased from 5,000 to 10,000 amount. So I am kindly requesting the government, you have to give only 5,000 rupees, but you maybe continue the volunteer system. Instead of volunteer system, you may be resolve the other system. And like as you modify the in case of previous GO, instead of previous GO, you may be created other GO and follow that instructions and create voluntary system and implement this volunteer system will be soon. Okay, thank you. Thank you for giving this opportunity.